హాయ్ అండి, సౌదీ అరేబియాలోని వినాయకుడి చవితి సంబరాలు తెలుగు వాళ్ళు చాలా బాగా జరుపుకుంటున్నారు. మనకులా పెద్ద పెద్ద బొమ్మలు అయితే పెట్టరండి, వాళ్ళే చిన్న వినాయకుడిని అయితే పెట్టుకున్నారు. పెట్టుకొని నిమజ్జనం రోజు మా వారిని పిలిచారు. అంటే ఫ్రైడే నిమజ్జనం చేశారండి, ఆ రోజైతే పిలిచారు. ఆ తెలుగు వాళ్ళందరూ కూడా బాగా సంబరాలు చేసుకుంటున్నారు. మంచి మంచి పాటలకి రకరకాల స్టెప్పులు అయితే వేసుకుంటూ బాగా ఎంజాయ్ చేశారండి. చూడండి ఎలాగైతే స్టెప్పులు వేస్తున్నారో. ఆ రోజంతా బాగా ఎంజాయ్ చేసి ఈవినింగ్ నిమజ్జనం అది అయిపోయిన తర్వాత మా వారైతే రూమ్కి బయలుదేరిపోయారంట. చూడండి ఎంత బాగా చేస్తున్నారో. అక్కడ మొత్తం అందరూ కూడా సాయిబులే ఉంటారు. కాకపోతే వీళ్ళందరూ తెలుగు వాళ్ళు కాబట్టి మన సాంప్రదాయం ప్రకారం అన్ని పండుగలు చేసుకోవాలి కదండి. అందుకని అయితే చిన్న వినాయకుడిని పెట్టుకొని వాళ్ళందరూ కూడా బాగా పూజలు అవి చేశారంట. చేసి ఈ విధంగా అయితే సంబరాలు చేసుకున్నారండి. ప్రతి ఏదన్నా చిన్న సందర్భంలో మా వారు కూడా వెళ్తారు, అక్కడికి వెళ్ళి బాగా ఎంజాయ్ చేస్తారండి. వాళ్ళతో పాటును సంక్రాంతి సంబరాల్లో కూడా పాల్గొంటారు. అక్కడ అందరూ కూడా బాగా చేస్తారండి. వీళ్ళందరూ కూడా తెలుగు వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీస్ కూడా తీసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళు ఎప్పటి నుంచో అక్కడే సెటిల్ అయిపోయారంటండి. అందుకైతే ఫ్యామిలీని తీసుకుని చక్కగా వాళ్ళైతే అందరూ కలిపి అక్కడే ఉంటున్నారు. వీళ్ళందరూ కూడా అందరూ తెలుగు వాళ్ళేనండి. మా వారైతే వాళ్ళతో పాటు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.